ఎంటైర్ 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 అండి, ఈ గ్రూప్ అనే కాదు, ఆ గ్రూప్ ఈ గ్రూప్ ఏ గ్రూప్ అని కాదు, ఎంటైర్ ఈ onpassive అనే పేరు మీద ఉన్నటువంటి మనలాంటి వాళ్ళందరికీ కూడా నిన్ను వాడుకునే మూడు రకాల వ్యక్తులు అనేది మీరందరూ అర్థం చేసుకోవాలి. బాధితుడిగా నటించేవాడు తన సమస్యల్ని నువ్వు తీర్చేలా నీ ముందు నిస్సహాయుడిలా నటిస్తాడు, తాను మాత్రం హాయిగా కూర్చొని చూస్తాడు. ఇలాంటి క్యాండిడేట్లు నాకు ఆల్రెడీ బాగా పరిచయం అయ్యారు కూడా. తియ్యగా మాట్లాడేవాడు, వాళ్ళకి ఏదైనా అవసరమైనప్పుడు నీ చుట్టూ చేరి నిన్ను మెచ్చుకుంటారు. ఆ అవసరం తీరగానే పొగమంచులా మాయమవుతారు. Yes, this kind of people also available in our entire ecosystem. నకిలీ స్నేహితుడు నీ రహస్యాలను తెలుసుకోవడానికి నీతో సన్నిహితంగా ఉంటాడు, నీ కష్టాలను తెలుసుకోవడానికి కాదు. ఇతరుల పట్ల దయతో ఉండు, కానీ కళ్ళు మూసుకోకు. నవ్వే ప్రతి ఒక్కడు నీ పక్షాన ఉండడు. Yes, I believe very strongly. ఇలాంటి వాళ్ళు ఈ గ్రూప్లో ముసుగేసుకుని చాలామంది ఉన్నారు. ఉంటే ఏమవుతుంది? నా మల్టీ ఐడీస్ పోతాయి అంతేనా? నో ప్రాబ్లం, నో ప్రాబ్లం. చిరుప్రాయంతో వదిలేసుకుంటా, ఏం పర్వాలేదు. భగవంతుడు ప్రశ్నించమని వాయిస్ ఇచ్చాడు, ప్రశ్నించమనే వాయిస్ ఇచ్చాడు. ఇక్కడ క్లారిటీ మిస్ అయింది కాబట్టి ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాను. నాకు ఇకో సిస్టమ్ ఉన్నంత వరకు నేను ప్రశ్నించడానికి నాకు అన్నీ కనపడ్డాయి. ఇప్పుడు నాకేం కనబడట్లేదు. నాకు చాలా క్వశ్చన్స్ ఉన్నాయి కాబట్టి నేను ప్రశ్నిస్తున్నాను. మీ అందరినీ కూడా ఆలోచించమని చెప్తున్నాను. ఆలోచించండి, అసలు ఏం జరుగుతుంది విక్టరీ విత్ యాష్ అనే దాంట్లో? అసలు మనల్ని వీళ్ళు ఎక్కడికి తీసుకెళ్లాలనుకుంటున్నారు? మన ఐడి సిస్టమ్ ఏంటి? మనం డబ్బులు కట్టాము, నెక్స్ట్ ఫర్దర్ స్టెప్ ఏంటి? ఊహల్లోకి తీసుకెళ్తున్నారు, ట్రైనింగ్ అంటున్నారు. ఏం ట్రైనింగ్ ఇస్తారు? హ్యాండ్ ఫ్రీ అని చెప్పి మనకు చెప్పినప్పుడు హ్యాండ్ ఫ్రీ అన్నారు. ఇప్పుడు onpassive eco system ఆపితే ఇంకో ఇకో సిస్టమ్ని డెవలప్ చేయలేరా? ఇప్పుడు మళ్ళీ ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెడతాము, మేము 60 మందిని గ్యాదర్ చేసాం, 60 మంది ద్వారా మీకు ట్రైనింగ్ వస్తుంది. ఇప్పుడు ఏం ట్రైనింగ్ ఇచ్చారు? లింకులు ఇచ్చారు. ఆ లింకులు కూడా ఏం లింకులు? ఏం లింకులు అవి? అసలు ఏం లింకులు అవి? ఇప్పుడు ఏం ట్రైనింగ్ ఇస్తారు? హ్యాండ్ ఫ్రీ అని చెప్పారు. చదువుకోని వాళ్ళు, మొబైల్ వాడడం తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి సమాధానం ఏంటి? అలాగే మల్టీ ఐడీస్ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? లక్షల లక్షల రూపాయలు డబ్బులు పెట్టి కూర్చున్నారు, వాళ్ళకి ఏం సమాధానం? ఏం ఆ క్లారిటీలు ఏమి ఇవ్వరేంటండి స్వామి? ఎప్పుడు తీసుకోవాలి క్లారిటీలు? ఇంకా నెలలు నెలలు గడుపుకుంటూ కూర్చోవాలా ఏంటి?
ప్రశ్నిస్తున్నాను అంటే ఈరోజు కొన్ని క్లారిటీలు మిస్ అవుతున్నాయి. మొన్నటి వరకు నేను కూడా అన్నీ హ్యాపీగానే తీసుకున్నాను. ఇప్పుడు తప్పే ఉందండి, ఇప్పుడు ప్రశ్నించడం తప్పేం కాదు కదా. ఇప్పుడు ఒక కథ చెప్తాను వినండి. ఇక్కడ నెగిటివ్ అంటే పాజిటివ్ అంటే తెలియని వెధవలకి చెప్తున్నా ఈ కథ. హిట్లర్ ఒక మాట చెప్పేవాడు, నిండు సభలో వాళ్ళ త్రివిధ దళాలని, మిలిటరీని, తర్వాత రకరకాల సిస్టమ్ వాళ్ళందరినీ పెట్టుకొని మొత్తం ఒక ఈకో సిస్టమ్ అంతా అక్కడ కూర్చోబెట్టి, ఆఫీసర్లు, మిలిటరీ వర్గాలు, మొత్తం క్యాబినెట్ అంతా కూర్చోబెట్టి ఒక కోడిని తీసుకొని బొచ్చు బీకేవాడంట. బ్రతికుండగా బొచ్చు బీకి ఆ కోడికి బొచ్చు పీకేటప్పుడు ఆ కోడి విలవిల్లాడేదంట. ఆ తర్వాత 4 ధాన్యాలు వేసేవాళ్ళంట. వేస్తే ఆ కోడి అక్కడ ఆనందంగా పీకిన బొచ్చంతా మర్చిపోయి ఆ ధాన్యాలు ఏరుకుంటూ తినిందంట. అప్పుడు చెప్పాడంట అక్కడ ఉన్నటువంటి క్యాబినెట్కి, మంత్రివర్గానికి, మిలిటరీకి, ఇది దేశ ప్రజల యొక్క పరిస్థితి, మనం ఏమైనా చెయ్యొచ్చు, 4 గింజలు వేస్తే వాళ్ళ నొప్పిని మర్చిపోతారు అని. ఇక్కడ మన పరిస్థితి అలాగే ఉంది. అప్పుడప్పుడు ఒక పాపప్ ఇచ్చేస్తే మన నొప్పిని మర్చిపోతాం. మనం పడుతున్న పెయిన్, వాళ్ళు మనకు చెప్పింది, వాళ్ళు చేసేది, ఇప్పటి వరకు జరిగింది, ఇవన్నీ కూడా అవర్ పెయిన్. ప్రతిదీ ఒక ఏకలాంటిదే. మనకి ఏం చేస్తున్నారు, ఏం చెప్తున్నారు? ఫస్ట్ నాకు నచ్చలేదండి, నాకు అసలు ఈ వెబ్సైటే నచ్చలేదు, ఇప్పుడు వీళ్ళు చెప్తున్నటువంటి సిస్టమే నచ్చలేదు, అసలు వీళ్ళు ఏం సర్వే చేశారు, ఆ సర్వే నుంచి వీళ్ళు ఎలా గ్యాదర్ చేశారు, అసలు నాకు వీళ్ళు చెప్పిన మాటల్లో చాలా రుచించట్లేదు. ఇప్పుడు నాకు ఇది రుచించట్లేదంటే మిగతా వాళ్ళకి సంబరాలు చేసుకుంటున్నారు, సంబరాలు. విక్రమ్ నెగిటివ్ అయిపోవాలి. ఇప్పుడు వాళ్ళ ఆనందం ఏంటంటే విక్రమ్ని నెగిటివ్ చేసేయాలి. అరే బాబు, మా కడుపు కోత మేము మాట్లాడుతున్నాం, మా ఆవేదన మేము మాట్లాడుతున్నాం, అంతేగాని ఇప్పుడు మీ గొప్పతనాన్ని మీరు వచ్చి ఇక్కడ చూపించుకోవడానికి ప్రయత్నాలు చేయకండి దయచేసి. జనరల్గా నాకు ఇలాంటి మెసేజ్లు చాలానే వస్తుంటాయి. అలాగే చాలామంది ఫోన్ చేస్తారు, నీకెందుకు అన్నట్టు మాట్లాడతారు. ఎస్, ఇక్కడ ఒక మాట చెప్పాడు చూడండి, పోయే ప్రాణాలని కాపాడిన మీరే ఇప్పుడు ఎందుకు ఇలా పెడుతున్నారని. ప్రాణాల విలువ తెలుసు, మానాల విలువ తెలుసు, కుటుంబాల ప్రేమలు తెలుసు, ప్రతి ఒక్కడు అర్థం చేసుకోవాలి. అప్పుడు నేను చూసినది వేరు, అప్పుడు నా కళ్ళ ముందు ఉన్నది వేరు, ఇప్పుడు నేను చూస్తున్నది వేరు. ఇప్పుడు మనందరికీ సమాధానం కావాలి. మనం సమాధానం కోసం వాయిస్ రేజ్ చేయకపోయినా, అసలు ఏం జరుగుతుంది అని మనం క్వశ్చన్ రేజ్ చేయకపోయినా, అసలు దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరు ఇక్కడ కనబడట్లేదు కదా. సో మనము నెలల్ని గడపాల్సి వస్తుంది, నెలల్ని గడపాల్సి వస్తుంది. ఎస్, నెలల్ని గడపాల్సి వస్తుంది. మనకి క్లారిటీ వాళ్ళు ఇవ్వాలి, అసలు ఏం చేస్తున్నారు. మన డబ్బులతో మనం డబ్బులు కట్టాం కదా.
మనకి ఇవ్వాల్సిన క్లారిటీ ఇమ్మనండి. 6 నెలలు కాదు, 1 ఇయర్ అని చెప్పమనండి, వెయిట్ చేస్తాను. నాలాగా వెయిట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. మాకు కాదండి, నెలలు చెప్తూ నెలలు చెప్తూ బతికేస్తాం అనుకునే వాళ్ళతో సంబంధం లేదు ఇక్కడ. మాకు ఒక క్లారిటీ కావాలి. 6 నెలలు పడుతుందా, లేకపోతే ఎంత టైం పడుతుంది? వారాలు వారాలు చెప్పుకుంటూ బ్రతికే వాళ్ళ గురించి మాట్లాడను నేను. నిజంగా మనకి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కావాలి కాబట్టి వీళ్ళు ఎప్పుడు చేస్తారు అనేది ఒక క్లారిటీ కావాలి. అలాంటి క్లారిటీ కావాలి అనుకున్న వాళ్ళందరూ కూడా స్పందించండి. అంతేగాని ఓ శ్రీ రేపురా, ఓ శ్రీ రేపురా ఇలాంటివి ఇకపై వద్దు. Because ఇప్పుడు ఉన్నటువంటి సిస్టంలో క్లారిటీలు చాలా మిస్ అయ్యాయి, చాలా క్లారిటీలు మిస్ అయ్యాయి కాబట్టి నేను వాయిస్ ఇచ్చేస్తున్నాను. అంతేగాని నేను ఎవరిని డిమోటివేట్ చేయాలనో ఎవరినో బెదిరించాలనో కాదు. క్లారిటీలన్నీ మిస్ అయిపోయాయి. మిస్ అయిపోయినప్పుడు కూడా మౌనంగా ఉండడం చాలా అంటే చాలా దుర్మార్గం. మనల్ని మనం వంచుకోవడమే. నాకు చాలా క్లారిటీలు మిస్ అయ్యి అందుకే నేను వాయిస్ పెడుతున్నాను.